Hi friends, welcome to my channel my family my vlogs. ఈరోజు వీడియోలో అయితే నేను తెలంగాణ స్టైల్లో చాలా తక్కువ టైంలోనే మటన్ కర్రీ ఎలా రెడీ చేయాలో మా అత్తమ్మ తయారు చేసి చూపించబోతున్నారు. చాలా ఈజీగా వంట రాని వాళ్ళకు కూడా ఈ మటన్ కర్రీని మనం చూసి తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి తిన్నారంటే మీ అందరికి కూడా తప్పకుండా నచ్చుతుంది. ఇలా మనం మటన్ కర్రీ గ్రేవీతో తయారు చేసుకుంటే చపాతీలోకైనా, పూరీలోకైనా, రైస్లోకైనా, బిర్యానీలోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, మీ ఇంట్లో వారందరికీ కూడా తప్పకుండా నచ్చుతుంది. ఇప్పుడు మనం ఈ మటన్ కర్రీ ఎలా రెడీ చేయాలో తెలుసుకుందాము. ఈ మటన్ కర్రీ కోసం మనం ముందుగా హాఫ్ కేజీ వరకు మటన్ని మంచిగా కడిగి ఉంచుకోవాలి. ఆ తర్వాత ఒక ఉల్లిగడ్డ, కొన్ని మిరపకాయలు, కొంచెం పుదీనాకు, కొంచెం కొత్తిమీర మంచిగా కట్ చేసి రెడీగా ఉంచుకోవాలి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లిగడ్డ మంచిగా ఒలిచి మంచిగా దంచి పెట్టుకోవాలండి ఫ్రెష్ది. అలా అయితే మటన్ కర్రీ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం బిర్యానాకు, కొంచెం లవంగాలు, కొన్ని యాలకులు, కొంచెం జీరా, కొంచెం దాల్చిన చెక్క రెడీగా ఉంచుకోవాలండి గిన్నెలో వేసుకొని. ఆ తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకోవాలి. మీరు ప్యాన్ అయినా పెట్టేసుకోవచ్చు, ప్రెషర్ కుక్కర్ అయినా పెట్టేసుకోవచ్చు. నేను ప్రెషర్ కుక్కర్ పెట్టుకున్నాను. ఆ తర్వాత 2 నుంచి 3 స్పూన్ల వరకు అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆ తర్వాత ఆయిల్ వేడెక్కగానే ఇందులో జీరా, 2-3 లవంగాలు, 2-3 యాలకులు, 2 బిర్యానాకు, కొంచెం దాల్చిన చెక్క వేసుకోవాలండి. దీన్ని మనం మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో మనం 2 నుంచి 3 మిరపకాయలు కట్ చేసుకున్నాం కదా, అవి ఇందులో వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి మనం కొంచెం హై ఫ్లేమ్ పెట్టేసుకొని చేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా ఇందులోనే వేసేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకున్న పర్వాలేదు, పెద్ద అయినా కట్ చేసుకున్న పర్లేదండి, ఈజీగానే ఉడికిపోతాయి. ఈ మటన్లో మనము ఉల్లిగడ్డ తక్కువగానే వేసుకోవాలండి, లేదంటే మటన్ కొంచెం తీయ తీయగా వస్తుంది. చూడండి, ఇప్పుడు ఇందులో కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో మనం కొంచెం పుదీనాకు వేసుకోవాలి. ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, పుదీనాకు మరియు కొత్తిమీర కూడా ఇందులోనే వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఇందులో ముందుగా మనం రెడీగా ఉంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులోనే మంచిగా వేసుకోవాలండి. మటన్లో అయినా చికెన్లోనైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ది వేసుకోవాలండి. అలా అయితే మటన్ చికెన్ కర్రీస్ చాలా టేస్టీగా ఉంటాయి. ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మనం మూత పెట్టేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, దాదాపు ఇవన్నీ మంచిగా ఉడికిపోయాయి కదా. ఇలా మనం లో ఫ్లేమ్ పెట్టుకొని వాటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనము ఒక టీ స్పూన్ అంతా పసుపు వేసుకోవాలండి. చూడండి, ఇలా ఎక్కువ వేసుకోకూడదు, టీ స్పూన్ అంతా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత చూడండి, ఉల్లిగడ్డ మిరపకాయలు అన్నీ మంచిగా ఫ్రై అయినాయి కదా. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ కేజీ మటన్ని ఇందులో వేసుకోవాలండి. ఈ మటన్ అయితే మనం మంచిగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం మంచిగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఇది అంతా మనం లో ఫ్లేమ్ పెట్టేసుకొని చేసుకోవాలి.
ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం కొద్దిసేపు దీన్ని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో మనము హాఫ్ కేజీ మటన్కి మనం ఒక స్పూన్ వరకు కారం వేసుకోవాలండి. ఆ తర్వాత దీన్ని కూడా మనం మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఒక స్పూన్ అంటే కర్రీ స్పూన్ అండి, టీ స్పూన్ కాదు. అలా మనం మంచిగా మిక్స్ చేసుకోవాలండి. మీకు స్పైసీనెస్ ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఒక స్పూన్ వరకు వేసుకున్నాను. దీన్ని మంచిగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి కొద్దిసేపు. చూడండి, ఇది సగం వరకు ఉడికిపోయినట్టే అనిపిస్తుంది. చూడండి, కొంచెం ఆయిల్ కూడా బయటకు వచ్చేసింది కదా. ఇలా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనకు సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. మన టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. నేనైతే ఒక 2 స్పూన్ల వరకు, టీ స్పూన్ల వరకు సాల్ట్ వేసుకున్నాను ఇందులో. దీన్ని కూడా మనం మంచిగా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకోవాలండి. సాల్ట్ అయితే మంచిగా కరగాలి కదా, అందుకే మనం దీన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని మనము మంచిగా ఉడకనివ్వాలండి. ఎంత మంచిగా ఉడకనిస్తే అంత మంచిదండి. చూడండి, ఆయిల్ అయితే మంచిగా బయటకు వచ్చేసింది. కారం కారం వాసన పోయే వరకు ఇలానే ఉడకనివ్వాలి. చూడండి, ఇలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటర్ యాడ్ చేసుకోకపోతే మనకు మటన్ అంత ఈజీగా ఉడకదు కదా, మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం ఈ వాటర్ యాడ్ చేయకముందే కారం అయితే మంచిగా ఫ్రై అవ్వాలండి మటన్లో, లేదంటే కూర కారం కారం వస్తుంది. చూడండి, ఇదంతా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో 1 నుంచి 1.5 స్పూన్ వరకు కుడక పొడి వేసుకోవాలండి. చూడండి ఎంత వేసుకున్నానో మీరు కూడా అంతే వేసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని మంచిగా ఉడకనివ్వాలండి. ప్రెషర్ కుక్కర్గా మూత పెట్టేసుకొని మొత్తం ఉడికే వరకు మంచిగా ఉడకనివ్వాలండి. చూడండి, నేనైతే ఒక 20 నిమిషాల పాటు ఉడికించుకున్నాను. మీ కుక్కర్ని బట్టి మీరు ఉడికించుకోవాలండి. నేనైతే ఒక 17-18 విజిల్స్ దాకా ఉడికించుకున్నాను. మీ కుక్కర్ని బట్టి మీరు ఉడికించుకోవాలి. చూడండి, కొంచెం ఉడకనట్టే అనిపిస్తుంది. చూడండి, ఇది మంచిగా మనం చూడాలండి, లేదంటే మటన్ అరగదు కదా. మంచిగా ఉడికించుకోవాలి. మటన్లో సూప్ సూప్ ఉంటేనే అరుగుతుందండి ఈజీగా. ఇలా మనం చపాతీలోకైనా చాలా ఈజీగా తినేయగలుగుతాము. చూడండి, స్పూన్తో చూస్తే తెలుస్తుంది మీకు ఉడికిందో లేదో. ఇలా మనం మంచిగా ఉడకనివ్వాలండి మటన్ని. ఈ మటన్ అయితే మంచిగా ఉడికిపోయిందండి దాదాపు. ఈ మటన్ ముక్కలు అయితే మంచిగా ఉడికిన తర్వాత ఫైనల్గా ఇందులో మనము కొత్తిమీర ఆకునైతే వేసుకోవాలండి. మటన్లో అయినా చికెన్లో అయినా కొత్తిమీర ఆకు కానీ పుదీనాకు కానీ ఎంత ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనం కొంచెం ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఒక 1 స్పూన్ వరకు వేసుకోవాలండి మన టేస్ట్కి తగ్గట్టు. చూడండి, ఇలా మనం వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, మన మటన్ కర్రీ అయితే చాలా ఈజీగా చాలా తక్కువ టైంలోనే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు మనం ఈ మటన్ కర్రీని ఒక బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాము. చూడండి, ఎంతో రుచికరమైన మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. వంట రాని వాళ్ళు కూడా ఇలా చేస్తే ఈజీగా చేయగలుగుతారు మటన్ కర్రీని. మీరు కనుక ఒక్కసారి ఇలా మటన్ కర్రీని చేస్తే మీ అందరికీ కూడా తప్పకుండా నచ్చుతుంది. ఇలా మటన్ని మనం సూప్తో చేసుకుంటే చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, వాళ్ళకు కూడా చాలా ఈజీగా అరుగుతుందండి. మీరు కూడా మటన్ కర్రీని ఇలా సూప్ సూప్ చేసుకుంటే ఈజీగా మీకు కూడా అరుగుతుంది. మటన్ కర్రీని ఫ్రైగా కాకుండా ఇలా మటన్ సూప్ అనేది చేసుకుంటే బాగుంటుందండి టేస్ట్ కూడా. ఇలా మనం ఫైనల్గా మటన్ కర్రీని కొత్తిమీర ముక్కలతో మంచిగా గార్నిష్ చేసుకున్నామండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి ఈ మటన్ కర్రీ. చాలా తక్కువ టైంలోనే తెలంగాణ స్టైల్లో మటన్ కర్రీని ఎలా రెడీ చేయాలో తెలుసుకున్నారు కదా. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. నచ్చితే నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.